గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కౌలు రైతులకు కూడా ఇవ్వాలి, ఈ పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలి పెట్టుబడి సాయాన్ని. దీనికోసం అధికారంలోకి వచ్చిన వెంటనే CCRC cards తీసుకొచ్చారు. ఈ CCRC cards 11 నెలల పాటు వారికి హక్కులు ఇచ్చే విధంగా యజమాని కౌలుదారికి ఇస్తే ఆ పంటలు పండించినందుకు, 2 పంటలు పండించడానికి బ్యాంక్ రుణాలు వస్తాయి, ప్రభుత్వం ఇచ్చిన సాయం అందుతుందనే ఉద్దేశంతో CCRC కార్డులు తీసుకొచ్చి అది కూడా భూ యజమాని హక్కులు కాపాడుతూ కేవలం ఆ 11 నెలలకే హక్కులు, పంట పండించుకునే హక్కు ఇస్తూ ఒక గొప్ప చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు మడత పెట్టి పక్కన పెట్టేశారు. కౌలు రైతుల్ని ఈ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలోకి తీసుకురాలే. దీని అర్థం ఏంటి? వీళ్ళందరినీ దీనికి దూరం చేయడమే కదా. మళ్ళీ అప్పుల కోసం 5 రూపాయలకో 3 రూపాయలకో వడ్డీలతో అప్పు తెచ్చుకోవడం కోసం ఈ వడ్డీ వ్యాపారుల దగ్గరికి పంపడమే కదా. ఈ రాష్ట్రంలో 25,94,000 మందికి, అంటే ఇంచుమించుగా 26 లక్షల మందికి ఈ కౌలుదారు కార్డుల్ని అందించి దానికి అనుగుణంగా ఈ రైతు భరోసా కానీ, సున్నా వడ్డీ కానీ, పంటల బీమా కానీ, పంట నష్ట పరిహారాలు కానీ, ఇవన్నీ సంక్షేమ పథకాలని కౌలు రైతులకు ఇచ్చిన చరిత్ర ఈ రాష్ట్రంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు ఒప్పుకుని తీరాలి. గత సంవత్సరం ఏమన్నారు? ఈ సంవత్సరానికి కౌలు రైతులకు ఇవ్వట్లేదు కానీ వచ్చే సంవత్సరం మాత్రం అన్నదాత సుఖీభవ ఇస్తాం కౌలు రైతులకి అని చెప్పారు. కానీ ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే అలవాటు సిద్ధాంతంగా పెట్టుకున్న మీరు మళ్ళీ కౌలు రైతులకి మొండి చేయి చూపించారనే విషయం ఇవాళ అర్థమైంది. ఇప్పుడు నేను ఇదంతా చూస్తూ ఉంటే గడిచిన 5 ఏళ్ల కాలంలో, అంటే 2019-24 మధ్య 6,78,000 మందికి 8,345 కోట్ల రూపాయలు పంట రుణాలు ఇస్తే ఈ కౌలు రైతులకు సంబంధించి, మరొక 5,57,000 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 751 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాం. ఇది కాకుండా 3,55,000 మంది రైతులకి 731 కోట్ల రూపాయలు ఉచిత పంటల బీమా అందింది. ఇది కాకుండా 2,42,000 మందికి 253.56 కోట్ల రూపాయలు పరిహారంగా ఇచ్చాం. దీన్ని బట్టి చెప్పండి, ఎవరు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకున్న రైతు బాంధవుడు అనేది చెప్పాలని నేను అడుగుతున్నా.